దాని మీద చెడు అలవాట్లు, దుర్వ్యసనాల మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలని ఆయన అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరూ మళ్ళా చూసుకోండి.
అయితే కొంతమంది అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకి అతని ప్రవర్తన కంటగింపుగా మారడం, దానితో పెంచలేని హత్య చేయడం జరిగింది. దురదృష్టం, పెంచలే ఏదైతే ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, గంజాయి మీద పోరాటం చేస్తున్నాడో, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ అమ్మకాలు చేస్తున్నటువంటి ఆ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులే ఈరోజు ఈ దాడిలో పాల్గొని దాడికి పురుగొల్పి ఆయన్ని హత్య చేయడం జరిగింది. అంటే మా వ్యాపార లావాదేవీలకి మీరు అడ్డముంటే మేము ఎవరినైనా సరే నిర్మూలిస్తాము అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారు. ప్రవర్తించారనేటువంటి దానికన్నా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ విసిరారు. చంద్రబాబు నాయుడు దాదాపుగా పద్దెనిమిది నెలలు అధికారంలోకి వచ్చి ఈ పద్దెనిమిది నెలలలో నువ్వు ఎటువంటి కార్యకలాపాలు చేపట్టావు, ఏ విధంగా దీన్ని అరికట్టడానికి పథకాలు రచించావు, ఏ విధంగా దీన్ని రూపుమాపాలనేటువంటి ఆలోచన చేసావు అనేటువంటిది మాని అధికారంలోకి రాగానే డాంబికాలు పలికి వంద రోజుల్లోనే నేను నిర్మూలించేస్తాను, డ్రగ్స్ రహిత ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతాను అని చెప్పి చెప్పి ఆయన ఆకాశాన్ని అంటేటువంటి విధంగా ప్రకటన చేయడం జరిగింది. ఈరోజు ఐదు వందల యాభై రోజులు పైచిలుకు నువ్వు అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు డ్రగ్స్ని రూపుమాపడం చేతగాక, దానిని అడ్డుకోలేక, నీ కింద ఉన్నటువంటి మీ శాసనసభ్యులే వాటిని ప్రోత్సహిస్తూ ఆ విధంగా వాళ్ళు దానిని ముందుకు తీసుకువెళ్తూ ఉంటే, వాళ్ళకి అండకా వాళ్ళు ఒక అండదండలు అందిస్తుంటే, నిన్న సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పెంచలయ్య హత్య పట్ల ఏ విధంగా స్పందించాలి, ఏ విధంగా వ్యవహరించాలనేటువంటి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా దానిని రాజకీయాలకు వాడుకొని ఉంగుటూరులో జరిగినటువంటి కార్యక్రమంలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆయన దివాలా కోరుతనానికి, దిగజారుతనానికి నిదర్శనం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి లోతుగా అధ్యయనం జరిపి ఏ విధంగా జరిగిందనేటువంటి దాని మీద విశ్లేషించాలా, మరలా ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలి తప్ప ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వాకం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంచి పోషించింది అని మాట్లాడితే పైనుంచి కింద దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీద ఈ రోజు మీరు లేనిపోయినటువంటి అభండాలు వేస్తే, దానిని ముఖ్యమంత్రి దగ్గర నుంచి చోటామోటా కార్యకర్తల దాకా అదే గీతం ఆలపిస్తే ఈరోజు మీరు ఏమి చెప్పదలుచుకున్నారు ఈ సమాజానికి? మేము అధికారంలోకి వచ్చి మిన్నకుంటాం, మాకు చేత కాదు, మేము చెయ్యలేము, కానీ ఏదైనా ఇటువంటిది జరిగితే మా యొక్క అసమర్థత బయటపడకుండా దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగడతాం అనేటువంటి ఆలోచన విధానం స్పష్టంగా అర్థమైంది. మేము అనేక సందర్భాలు చెప్పాం. గత మూడు రోజులుగా మాకు సంబంధించినటువంటి రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉన్నటువంటి నిన్న నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానీ అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఆధారాలతో సహా మీడియా ముందు ఉంచడం జరిగింది. మేము చెప్పింది ఏమిటి, వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమక్షంలో వాళ్ళు నేరుగా మరలా తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు. గత సంవత్సరం రోజులుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ నుంచి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవడన్నా తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే వాళ్ళని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో, మళ్ళీ వాళ్ళని వారం రోజులు తిరగకుండా మీరు ఏ విధంగా కండువాలు వేస్తున్నారో ఈరోజు మనం చూస్తూనే ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మేము మీకు చెప్పేది ఏమిటంటే, మీరు ఇటువంటి అభాండాలు వేయడం మానివేయండి. ఎందుకంటే వీటి అభాండాలు వేయడం వల్ల మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టి మనం గమ్ముగా ఉన్నాము, ఏదైనా దీన్ని ప్రతి దాంట్లో రాజకీయం చేసి రాజకీయ పబ్బం గడుపుకుందాం అనేటువంటి ఆలోచన చేసినందువల్ల ఈరోజు సమాజం చెడిపోయేటువంటి ప్రమాదం ఏర్పడింది. సమాజానికి రక్షణ కరువైంది. ఈరోజు జరిగినటువంటి హత్య పట్ల ప్రజాగ్రహం వెల్లుబుక్కుతుంది అంటే దాని అర్థం ఈ ప్రభుత్వం పట్ల నిరసన తెలియజేస్తున్నారు. ఇది పెంచిలే పట్ల తెలియజేసేటువంటి నిరసన, పెంచిలే పేరిట జరిగేటువంటి ఈ నిరసన ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే అనేక రకాలుగా ఈ నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ప్రజలు. అంటే ఇది ఒక పార్టీతో అయ్యేటువంటి పరిస్థితి కాదు, స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొంటున్నారు కాబట్టి, అంటే ప్రజలు ఈ ప్రభుత్వ విధానాల మీద వ్యతిరేకత ప్రకటిస్తున్నారు కాబట్టి, ప్రభుత్వ వ్యతిరేకత ప్రభుత్వ ప్రభుత్వ విధానాల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ప్రజలు కూడా పాల్గొనేటువంటి పరిస్థితి ఏర్పడింది. మీరు ఎంతసేపటికి మీకున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఎవరిని మనం తీసుకెళ్దాం ప్రలోభ పెట్టి, స్థానిక సంస్థల ప్రతినిధులు ఉంటే ప్రలోభ పెడితే యాభై నాలుగు మంది కార్పొరేటర్లు గెలిస్తే వాళ్ళకి మీరు తీసుకెళ్లి కండువాలు వేస్తుంటారు. దానితో పాటు వాళ్ళందరినీ ప్రలోభ పెట్టి తీసుకెళ్లాలా, లేదంటే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయాలా, మిగతా వాళ్ళని బెదిరించాలా, బెదిరించాలంటే మీకు రౌడీ షీటర్లు కావాలా, ఆ రౌడీ షీటర్లు మీతో పాటు ఉంటే ఎవడన్నా ఏదన్నా మాట్లాడినా మీకు ఎదురు తిరిగినా వెంటనే ఈ రౌడీ షీటర్లు మూసుకొల్పి వాళ్ళ మీదకి దాడులు చేయించాలా. కాబట్టి ఆ రౌడీ షీటర్ల అండదండలు మీకు అవసరం అనేటువంటిది ఎప్పుడైతే మీరు భావించారో, ఆ రౌడీ షీటర్లు ఏ రోజైతే నెల్లూరు జిల్లాలో మీ శాసనసభ్యులు అందరూ కలిసి పెంచి పోషించడం మొదలుపెట్టారో వాళ్ళు ఈరోజు ఇష్టారీతిగా వ్యవహరించి సమాజంలో చీడపురుగులాగా తయారయ్యారు. ఏదైనా జరిగినప్పుడు పోలీసులు కాస్త హడావిడి చేయడం, ఆ తర్వాత వదిలివేయడం అనేటువంటిది ఆనవాయితీగా ఉంది. నేను ఒక్కటే విషయం నెల్లూరు జిల్లా ప్రజలకి, మీడియాకి, రాష్ట్ర ప్రజలకి చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఆమె ఏదైతే అరవ కామాక్షి ప్రధాన సూత్రధారి, హత్యకు సంబంధించినటువంటి పెంచిలే హత్యలో ప్రధానమైనటువంటి సూత్రధారి, ఆమెని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ఇంటి మీద సోదాలు నిర్వహిస్తే ఆ ఇంట్లో ఇరవై ఐదు కేజీల గంజాయి దొరికినట్టుగా పోలీసులు ఈరోజు కేసు పెట్టి ఆమె రిమాండ్కి పంపించడం జరిగింది. మంచిదే, పోలీసులు వెంటనే దానికి సంబంధించి స్పందించారు, దాని ఇంటి మీద దాడి చేశారు, వాళ్ళ ఇంటి మీద ఇరవై ఐదు కేజీల గంజాయిని పట్టుకున్నారు. అయితే ఎవరన్నా ఈరోజు రాష్ట్రంలో కానీ, నెల్లూరు జిల్లాలో కానీ, నెల్లూరు నగరంలో కానీ తెలుగుదేశం పార్టీకి అడుగులకు మడుగులొత్తే వాళ్ళు తప్ప, తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో వ్యాపారాలు వ్యవహారాలు నిర్వహించే వాళ్ళు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే అయి ఉండి ఉంటే ఇరవై ఐదు కేజీల గంజాయి ఇంట్లో పెట్టుకొని అమ్మేటువంటి ధైర్యం ఉండేదా? ఇది ప్రజలు ఆలోచన చేయాల్సినటువంటి సమస్య, ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకు చెబుతున్నామంటే ఈరోజు ఇరవై ఐదు కేజీల గంజాయి అక్కడ ఉంటే ఈ ప్రభుత్వ వైఫల్యం కదా, ఇంటెలిజెన్స్ వైఫల్యం కదా. అంతే ఎంత బాహాటంగా ఎంత బహిరంగంగా వాళ్ళ అమ్మకాలు సాగించి ఉంటే ఆ తర్వాత మీరు వెళ్ళినా కూడా వాళ్ళు మిమ్మల్ని గురించి అయ్యో మన మీద కేసు పడింది ఎక్కడన్నా దాచిపెట్టాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఇంట్లోనే పెట్టుకుని ఉన్నారు అంటే వాళ్ళకున్నటువంటి ధైర్యం, ధీమా, ఈ ప్రభుత్వం మనది, ఈ ప్రభుత్వం మనల్ని కాపాడుతుంది, ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు మనల్ని కాపాడతారనేటువంటి ధీమా ధైర్యం కలిగింది కాబట్టి వాళ్ళు ఆ విధంగా లెక్కలేని తనంగా ఈరోజు చెలరేగిపోయారు. ఇరవై ఐదు కేజీలు గంజాయి మీకు పట్టుబడిందంటేనే ఇది ప్రభుత్వ వైఫల్యంగా చంద్రబాబు భావించాలా లేదా? అంటే ఒక వ్యక్తి హత్య కేసులో ఇరుక్కున్న తర్వాత జరిగినటువంటి సోదాలో బయటపడినటువంటిది. ఒకవేళ ఆ హత్య కేసులో ఆమె దొరకపోయి ఉండి ఉంటే కేజీల కొద్దీ ఈరోజు ఆమె చేస్తున్నటువంటి కార్యకలాపాలు విస్తరించి ఉండేది. ఎందుకు పోలీసులు భయపడుతున్నారు? పోలీసులు ఎందుకు వెనకాడుతున్నారు? ఎవరన్నా సంఘ విద్రోహ శక్తులు కానీ, ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఎక్కడన్నా డ్రగ్స్కి సంబంధించినటువంటి వాళ్ళని కానీ మీరు వెంటనే ఎక్కడన్నా కానీ అరెస్ట్ చేసి తీసుకొస్తే వెంటనే మీకు ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, వెంటనే వదిలిపెట్టమంటారు. మీరు విధులేనటువంటి పరిస్థితుల్లో వాటిని వదిలిపెట్టడం, ఎవరినన్నా ఏదన్నా తప్పనిసరి పరిస్థితుల్లో అమాయకులు ఇరికించేటువంటి పరిస్థితి ఉంది తప్ప మీరు న్యాయంగా చట్టంగా ఉంటే ఈరోజు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి నెల్లూరులో. ఒక ఇంట్లో ఇరవై ఐదు కేజీల గంజాయి దొరికింది. ఏది మర్డర్ చేయించినటువంటి ఆమె ఇంట్లో, కామాక్షి ఇంట్లో ఇరవై ఐదు కేజీల గంజాయి దొరికిందంటే ఇది మీ వైఫల్యం కాదా? ప్రభుత్వ వైఫల్యం కాదా? పోలీసు వైఫల్యం కాదా? మీ నిఘా విభాగాల వైఫల్యం కాదా? ఎంత విచ్చలవిడిగా నెల్లూరు జిల్లాలో గంజాయి మీ హయాంలో పేరు వేళ్ళూనుకుంది అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ కాదా? కాబట్టి చంద్రబాబు నిందలు వేయడం కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నీ పరిపాలన మీద నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్న వెళ్ళాను, ఆగ్రహం వ్యక్తం చేసి ఇరవై ఐదు కేజీల గంజాయి ఇక్కడ పెట్టుకునింది కాబట్టి అనేక చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించింది కాబట్టి అందరూ ప్రజలందరూ వెళ్ళి ఇటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఉండకూడదు, మా కాలనీలో ఉండకూడదని చెప్పి వాళ్ళ ఇల్లు కూల్చివేశారు. చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల ఆగ్రహావేశాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఈరోజు వాళ్ళు ఇల్లు కూల్చారు, గుర్తుంచుకోండి, రేపు మీ ప్రభుత్వాన్ని కూల్చివేస్తారు ప్రజలు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఈరోజు కూల్చింది ఇల్లు కాదు, వాళ్ళకున్నటువంటి ఆగ్రహం, వాళ్ళకున్నటువంటి ఆవేశం, వాళ్ళకున్నటువంటి ఆందోళన, వాళ్ళకున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేకం, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ వ్యతిరేకత, దీనిని దృష్టిలో పెట్టుకుని నేరుగా వెళ్ళి ఈ పోలీసులు, ఈ ప్రభుత్వం మనకి న్యాయం చేయదు, ఈ పోలీసుల ద్వారా చంద్రబాబు ప్రభుత్వంలో కూటమి పాలనలో మనకి ఎక్కడా న్యాయం జరిగేటువంటి పరిస్థితి లేదు అని వాళ్ళు ఆలోచన చేశారు. కాబట్టి నేరుగా వెళ్ళి మనంతట మనమే తిరగబడదాం, మనంతట మనమే ఇటువంటి వాటిని తరిమి కొడదాం. కాబట్టి వ్యవస్థ మీద నమ్మకం పోయినప్పుడే ప్రజలు వీధుల్లోకి వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వ్యవస్థ మీద, మీ ప్రభుత్వం మీద ఈరోజు నమ్మకం పోయింది కాబట్టి ఈరోజు ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మేమే ఇటువంటి వాటిని అరికడతాం, మేమే వాళ్ళని శిక్షిస్తాం, మేమే వాళ్ళని ఇక్కడి నుంచి తరిమి కొడతాం అనేటువంటి ఆలోచన చేసి ఈరోజు వాళ్ళ ఇల్లు కూడా కూల్చివేయడం జరిగింది. కాబట్టి పెంచలయ్య మీద జరిగినటువంటి హత్యను ఖండించాం. ఖండించాల్సినటువంటి సభ్య సమాజంలో ఎవడైనా మనిషి జన్మ ఎత్తినటువంటి వాడు పెంచలయ్య పాపం దారుణంగా హత్యకు గురవడం ప్రతి ఒక్కరూ ఆ కుటుంబానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అన్ని విధాలా ఆ కుటుంబానికి అండగా నిలుస్తుంది. అందుకే మేము ప్రజలకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఎక్కడైతే వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకున్నామో ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న అండగా ఉంటుంది. కాబట్టి పెంచలయ్య మీద జరిగినటువంటి హత్యకు నిరసనగా చేసేటువంటి అన్ని కార్యక్రమాలకి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు సంఘీభావం కూడా తెలియజేయడం జరిగింది. మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళలాగా రోజుకొక మాట మాట్లాడేటువంటి వాళ్ళం కాదు. చంద్రబాబు నాయుడు లాగా నాలుక మడత పెట్టి ఒక మాట, ఈ రోజు ఒక మాట, రెండు కాళ్ళ సిద్ధాంతం ఎప్పుడు లేదు. దానిలో ఉదాహరణ మీరు ఒకసారి చూడండి. ఈరోజు దానికి సంబంధించినటువంటి సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు ఇచ్చినటువంటి ప్రకటన ఇది. ఈ ప్రకటనలో ఆయన మాఫియా హెచ్చరిక డిసెంబర్ రెండో జరిగే నెల్లూరు బంద్ జరగాలన్నారు. టీడీపీ, వైసీపీ, సిపిఐ, కాంగ్రెస్ పార్టీలు మద్దతు పలికాయన్నారు. ఈ మూ పార్టీలు మద్దతు ఇచ్చాయని చెప్పి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఇచ్చినటువంటి స్టేట్మెంట్. మీరు మొన్న మద్దతు ఇచ్చినట్టుగా ప్రకటించి మేము ఆ రోజు కూడా విమర్శించాం, మీ ప్రభుత్వం మీద మద్దతు ఇవ్వడం ఏంటి అని. మరలా ఈరోజు చంద్రబాబు నాయుడు చివాట్లు పెట్టాడో లేదా పల్లా శ్రీనివాసరావు గారి చేత చివాట్లు పెట్టించాడో, ఈరోజు మీరు ఏం చేశారు? ఆ ఏదైతే అనేక ఈ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మిగతా పార్టీలు కూడా కలిసి చేసినటువంటి ఆ ర్యాలీని మీరు అడ్డుకున్నారు. ఇది రెండు కళ్ళ సిద్ధాంతం కాదా? మీరే ప్రకటన ఇస్తారు. దేనికి ప్రకటన ఇచ్చారు? ఓయమ్మ ఇది మన మీద పడిపోతుంది, వీళ్ళు మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాబట్టి అందరికన్నా ముందు మనమే దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మనమే ఒక ప్రకటన ఇస్తే సరిపోతుంది అని చెప్పి చెప్పి ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటన నమ్మి పాపం వాళ్ళు కూడా అయ్యా ఈ విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రకటన ప్రకారం వాళ్ళు కూడా పాల్గొంటున్నారు అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు మీరు చేసినటువంటి నిర్వాహకం ఏంటి? పోలీసులు అడ్డుపెట్టి ఎక్కడైతే ర్యాలీలు జరుగుతున్నా ప్రశాంతంగా జరిగినా సరే మాకు ట్రాఫిక్ అడ్డమన్నారు, ఇంకొక దగ్గర అయితే జరగడానికి లేదు మర్రిపాడు లాంటి దగ్గర అడ్డుకున్నారు. మీ ఉద్దేశ్యం, మీ రెండు కళ్ళ సిద్ధాంతం ఆ రోజుకు ఆ రోజు మన మీద పడకూడదు, ఈ మరక పడకుండా ఉండాలి అని అంటే మనం టీడీపీకి సంబంధించినటువంటి మనం దానికి మద్దతు ఇస్తామని చెప్పేస్తే అయ్యో టీడీపీ అంటే మీరే చేసి మీరే చేయించి మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు పాల్పడుతుంటే మీరే మళ్ళా మద్దతు పలికి మళ్ళా ఈరోజు ఉపసంహరించుకుని ఎవరైతే పెంచలయ్య హత్యకు సంబంధించినటువంటి వాళ్ళ మీద నిరసనగా వాళ్ళని శిక్షించాలి అని చెప్పి చెప్పి చేసేటువంటి కార్యక్రమాలకి ఈరోజు మీరు అడ్డంకిగా మారారు అంటే ఇది ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం కాదా? మీకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, నిర్దిష్టమైనటువంటి ఆలోచన, నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ఉందా అనేటువంటిది ఆలోచన చేయండి. ముందేమో చెప్పారు, ఆ తర్వాత ఆలోచన చేశారు, ఇది చేస్తే మళ్ళా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది. మేము విమర్శించాం. ఒక పార్టీ, రూలింగ్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏదైనా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం తప్ప రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రభుత్వ విధానాల మీదనే బంద్ చేయడం ఏమిటి అన్నాం. ఆ రోజు ప్రకటించారు, ఆ తర్వాత తెలుసుకున్నారు. దానికి సంబంధించిన అంతా స్క్రోలింగ్ ఎక్కడ పట్టినా సరే టీడీపీ వాళ్ళు వెళ్ళి నేరుగా వాళ్ళు ఇల్లు కూలగొట్టారు. అంటే మీరు అష్ట కష్టాలు పడుతున్నారు. మీ మీద పడ్డటువంటి నిందని కడుక్కోవడానికి, ఆ బురదను కడుక్కోవడానికి, ఆ నిందని తుడిచివేయడానికి అనేక రకాలైనటువంటి అష్ట కష్టాలు పడుతున్నారు. కాబట్టి మేము మీకు ఒకటే చెబుతున్నాం, చంద్రబాబు ఇప్పటికైనా సరే పాలన చేత కాకపోతే పాలన పగ్గాలు వేరే వాళ్ళకి అప్పచెప్పండి, పాలన పగ్గాలు విడిచిపెట్టి వెళ్ళిపోండి తప్ప మీరు నేను పరిపాలిస్తా, నేను అసమర్థుణ్ణి, నేను చేతకానిటువంటి వాడిని, నువ్వేమో చెప్తున్నా చాలా అనుభవం ఉన్నటువంటి వాడిని, అనుభవం ఉన్నటువంటి వాడు చెప్పవలసిన మాట, ప్రజలకు ఇవ్వాల్సినటువంటి భరోసా, ఇది జరగనివ్వను, నేను దీన్ని అణిచివేస్తాను ఉక్కుపాదంతో అనేటువంటి మాట నువ్వు మాట్లాడలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పద్దెనిమిది నెలల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ప్రజలు అప్పచెప్తే ప్రభుత్వాన్ని పరిపాలన మీరు చేయండి అంటే మీకు చేతకాక చేయడము వీటిని నిర్మూలించలేక మీకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల భాగస్వాములైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రోత్సహిస్తూ ఉంటే మీరు కిమ్మనకుండా వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఇది ప్రభుత్వ వైఫల్యం అని స్పష్టంగా ప్రజలు అర్థం చేసుకుంటుంటే దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి దురాలోచన ఏదైతే ఉందో అది సరికాదు అనేటువంటిది ఈ సందర్భంగా మీకు స్పష్టం చేస్తున్నాం. కాబట్టి నెల్లూరు జిల్లా ప్రశాంతతకి మారుపేరు. ఎవరినైనా అడగండి, ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే నెల్లూరు జిల్లా చరిత్రలో పుట్టెరిగిన తర్వాత ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఎంతమంది హత్యకు పాల్పడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు పేపర్ చూడాలంటేనే భయం వేస్తుంది, ఎవరు చనిపోయారని చెప్పి. సోషల్ మీడియాలో చూడాలంటేనే, అంటే హత్య అనేటువంటిది ఓ సాధారణంగా ఈరోజు తుఫాన్ వచ్చి వర్షం వచ్చిందని మనం ఏ విధంగా అయితే మాట్లాడుకుంటామో ఆ విధంగా హత్య అనేటువంటిది చాలా సునాయాసంగా సులభంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా హత్యలు, ఏదన్నా గతంలో ఒక హత్య జరిగితే పెద్ద విషయంగా భావించేటువంటి వాళ్ళం, దాని మీద సమగ్రంగా విశ్లేషించేవాళ్ళం, అటువంటి జరగకుండా చర్యలు తీసుకునేటువంటి వాళ్ళం. జరిగినటువంటి వాడి మీద జగన్మోహన్ రెడ్డి గారు తన మన అని చూడకుండా ఏ స్థాయిలో ఉన్నా తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి చెప్పిన ఆలోచన చేసినటువంటి వ్యక్తిత్వం ఈరోజు అది మీ దగ్గర లేదు కాబట్టి, దానికి భిన్నంగా మీరు వ్యవహరిస్తున్నారు కాబట్టి, పొలిటికల్ గవర్నెన్స్ అని చంద్రబాబు మాట్లాడుతున్నాడు కాబట్టి, మా వాడు ఎన్ని తప్పులు చేసినా మేము రక్షించుకోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడు కాబట్టి ఈరోజు వాళ్ళు మీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ రౌడీ షీటర్ల మీద ఆధారపడి పనిచేయాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు పోలీసులు రౌడీ షీటర్ల మీద ఏర్పడి పరిపాలన నడుపుతున్నారు కాబట్టి, ప్రభుత్వం నడుపుతున్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడైనటువంటి ధైర్యంతో ఈరోజు విచ్చలవిడిగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రశాంతమైనటువంటి నెల్లూరు జిల్లాలో ఈరోజు ఇంత దారుణమైనటువంటి సంఘటనలు ఎక్కడా చూసుకోలేదు, రాష్ట్రంలో జరగలేదు, నెల్లూరు జిల్లాలో గతంలో జరగలేదు. ఈరోజు కూడా ఆంధ్ర రాష్ట్రం అంటేనే హత్యలతో అట్టుడికిపోతుంది. ఒక పక్కేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మీద ఈరోజు హత్యలు, దాడులు రకరకాలైనటువంటివి చేస్తున్నారు. వాళ్ళ పొలాలు పెరుక్కోవడం, వాళ్ళ ఇళ్ల దండించడం, వాళ్ళ ఇళ్ళు కూల్చడం, రకరకాలైనటువంటి అరాచక కార్యక్రమాలు, అనైతిక కార్యక్రమాలకు పూనుకుంటున్నారు. దానితో పాటు సమాజంలో రక్షణ ఈరోజు కరువైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు పాపం విద్యార్థుల జీవితాలు, మీరు ఈ డ్రగ్ మాఫియా విస్తరించినందువల్ల విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి విద్యార్థుల పాపం ఈరోజు ఈ డ్రగ్స్ బారిన పడి అర్ధాంతరంగా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకి ఎదగాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు తల్లిదండ్రుల ఆశలు ఆశయాల మీద నీళ్లు చల్లుతున్నారు. పాపం విద్యార్థుల తల్లిదండ్రులు అయితే పిల్లల్ని స్కూల్లో చేర్పించాలి, కాలేజీలో చేర్పించాలంటేనే నేరుగా కాలేజీ దగ్గర డ్రగ్స్ అమ్మకాలు ఉన్నాయి, దాన్ని మీరు పట్టుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆ పరిస్థితి ఈరోజు దాపురించింది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కడ లేనటువంటి ఆందోళనకి, ఆవేదనకి గురవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు రాజకీయాలు చేయడం మాని, నేను మీకు హితవు చెప్పేది, పోలీసు వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో లేదా మిమ్మల్ని ప్రశ్నించే వారి మీదనో లేదా మిమ్మల్ని సంబంధించినటువంటి విమర్శించే వారి మీదనో, మీ మీద విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వ విధానాన్ని ఎండగడుతునే వాళ్ళ మీదనో వాళ్ళ మీద, లేదా మీకు గతంలో కక్ష ఉంటే ఆ కక్ష సాధింపులో భాగంగా ఈరోజు పోలీసులు మీరు ఉపయోగించి వాళ్ళని పురమాయించి వాళ్ళ మీద కేసులు పెట్టించి ఉన్నటువంటి వ్యవస్థని మొత్తం మీ చెప్పు చేతల్లో పెట్టుకొని వాళ్ళు ఉన్నది మా యొక్క ఆదేశాలు జారీ చేసి మేము చెప్పినటువంటి విధంగా నడవడానికి తప్ప పోలీసు స్వతంత్రంగా వ్యవహరించేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి సంకేతాలు ఇప్పటికే ఇచ్చారు. జరిగేటువంటి కార్యక్రమాలు అన్నీ అదే విధంగా ఉన్నాయి. ఉన్నటువంటి పోలీసు ఎక్కడికి వెళ్ళిందంటే అలా ఆయన్ని జైలుకి తీసుకెళ్ళడానికి, ఈయన్ని పట్టుకురావడానికి, ఆయన్ని తీసుకురావడానికి, ఆయన మీద ఏం కేసులు పెట్టాలని చెప్పి చెప్పి పాపం నెల్లూరులో పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో ఇది ఏమి కార్యకలాపాలు లేవు. పొద్దున నిద్ర లేచినట్టు నుంచి రాత్రి వరకు లిస్టు రాయడం, వాళ్ళ మీద ఏమేం కేసులు పెట్టాలి, ఏ విధంగా కేసులు పెట్టాలి, ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి, ఇదే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి పోలీసు వ్యవస్థని మీరు మీ యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా కక్ష సాధింపులకి, అరాచకాలు సృష్టించడానికి ఉపయోగించుకోవడం ఏ రోజైతే ప్రారంభించారో పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. కాబట్టి నేను పోలీసులు కోరుకునేది, ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వ హయాంలో మీకు మాయని మచ్చగా మారుతుందనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. నేను ఏదో ఎస్పీ గారు కొంతమందికి కోటింగ్ ఇచ్చి కొంతమందిని నడిపించారు. మాకు కొంతమంది చెప్తున్నారు, అయ్యా వీళ్ళు కొంతమందిని తీసుకెళ్లారు, కొంతమందిని నడిపించారు, కానీ తెలుగుదేశానికి సంబంధించినటువంటి రౌడీ షీటర్లు కరడు కట్టినటువంటి వ్యక్తులకు మినహాయింపు ఇచ్చారు అని చెప్పి చెప్పి అది వాస్తవం అయితే, అదే నిజమైతే మాకు వచ్చినటువంటి సమాచారం మేము మీకు తెలియజేస్తున్నాం. దయచేసి మీరు ఇంకా అటువంటి పొరపాట్లు చేయకండి. ఈ సమాజంలో మీరు ఒక సంకేతం ఇవ్వాలి అనుకుంటే తన మన అనేటువంటిది లేకుండా ఎవడు రౌడీ షీటర్ ఉన్నా, ఎవడి మీద సస్పెక్టెడ్ షీట్ ఉన్నా గతంలో రౌడీ షీట్లన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో కొన్ని మూసేశారు, కొన్ని సస్పెండెడ్ షీట్లు ఉంటే మూయించేశారు, బలవంతంగా మీ సీఐలు చెప్పి మీ సీఐలు మూసేశారు. వాటన్నిటిని కూడా ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రౌడీ షీట్లు మూసేశారో వాటిని మరలా విచారించండి. విచారించి వాళ్ళు నేరాలకు పాల్పడలేదు అంటే సరే, కానీ వాళ్ళు తిరిగి నేరాలకు పాల్పడుతున్నారు అంటే వాటిని తిరిగి ఓపెన్ చేసి తన మన అనేటువంటి వ్యత్యాసం లేకుండా ఏ విధంగా అయితే ఎవడు ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినా ఈ సమాజంలో ప్రజల భద్రతకు ముప్పు వాటిల్లేటువంటి విధంగా కానీ ప్రజల హక్కులకు భంగం కలిగేటువంటి విధంగా కానీ వ్యవహరించినా ప్రవర్తించినా వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి విధంగా పోలీసు వ్యవస్థ తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు పోలీసు వ్యవస్థ ప్రభుత్వ చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు ఆ వ్యవస్థ మసకబారింది, ఆ వ్యవస్థ మీద మాయనటువంటి మచ్చ ఏర్పడింది. చివరికి పోలీసులే, ప్రజలను రక్షించాల్సినటువంటి పోలీసులే ఆత్మరక్షణలో పడి మీ మీద దాడి చేసి మిమ్మల్ని చంపడానికి ప్రయత్నించేటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లాలో ఏర్పడ్డాయంటే మీరు ఒక్కసారి పునరాలోచించుకోండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. అంటే ఒక పోలీసు వ్యవస్థ ప్రజలను ఈరోజు పోలీసు వ్యవస్థను చూసి భయపడతారు, సంఘ విద్రోహ శక్తులు వెళ్ళిపోతారు. సంఘ విద్రోహ శక్తులు ఒక వ్యక్తిని హత్య చేసి మిమ్మల్ని మీరు చట్ట పరిధి పరిధిలో వాళ్ళని శిక్షించడానికి, పట్టుకోవడానికి, విచారించడానికి వెళ్తే మీ మీదనే దాడులకు పూనుకున్నారు అంటే ఈ సమాజానికి పోలీసు వ్యవస్థ ఎటువంటి రక్షణ కల్పించగలదు? కాబట్టి మీరు ఎప్పటికైనా స్పష్టంగా దీనికి అధికార పార్టీ ఆగడాలు ఈరోజు జరుగుతున్నాయి, ప్రజలకు సమాజానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం మీద ఆధారపడి మీ ప్రతిష్టను మరింత దిగజార్చుకుంటారా, లేదు అనుకుంటే ఈ ప్రతిష్టని మసకబారకుండా ఉండాలంటే మనం వైదొలిగినా పర్వాలే, మనకు బదిలీలు వచ్చినా పర్వాలే, మనల్ని ఏదన్నా మాట్లాడినా పర్వాలే, మనల్ని ఏదైనా ఇబ్బందులు పెట్టినా పర్వాలే, ఈ ప్రభుత్వం మన హయాంలో ఈ పోలీసు వ్యవస్థ మసకబారకూడదు అనేటువంటి నిర్ణయంతో వ్యవహరిస్తారనేటువంటిది పోలీసుల యొక్క వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకుని ప్రవర్తించాల్సినటువంటి విషయం. ఇది ఆందోళన కలిగిస్తుంది. తప్పనిసరిగా పోలీసు వ్యవస్థలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసు వ్యవస్థ అనేటువంటిది పటిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నూటికి నూరు పాళ్ళు ఎవరు చెప్పినా, ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఏ పార్టీలో ఉన్నారని చెప్పి ఎవరికి వాళ్ళు చెప్పినా మేము స్పష్టంగా చెబుతున్నాం, పార్టీ తెలుగుదేశం పార్టీ అండతో కూటమి ప్రభుత్వం మనకి ఉంది కదా అనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఆ అరవ కామాక్షి అనేటువంటి వ్యక్తి, ఆ మహిళ ఈరోజు పాపం పెంచలే అనేటువంటి ఆ వ్యక్తిని చంపి ఆ కుటుంబానికి తీరని ద్రోహం చేశారు. ఆమెతో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు రౌడీ షీటర్లు, తెలుగుదేశం పార్టీలో అంటగాగినటువంటి వాళ్ళు, వాళ్ళు ముద్దాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు చివరికి పోలీసుల మీద కూడా దాడి చేసి దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. పోలీసులు ఆత్మరక్షణ కోసం కాల్పులు జరుపుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రాజకీయాలతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాజకీయాలతో పబ్బం గడపడం, మా తప్పు లేదన్నట్టుగా మీరు బుకాయించడం కాకుండా పద్దెనిమిది నెలల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీ ఆలోచన చేసి ఈ డ్రగ్స్ మాఫియాని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది.
లేని పక్షంలో ఈరోజు ప్రజలు ఏ విధంగా అయితే అమ్మేటువంటి వాళ్ళ ఇల్లు కూల్చివేశారో, రాబోయేటువంటి రోజుల్లో శాంతి భద్రతలు అనేటువంటి ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ప్రజల చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత శాంతి భద్రతలకి పెను ప్రమాదం ఏర్పడుతుంది. దానికి ఈ ప్రభుత్వం, పోలీసు బాధ్యత వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి పాపం అమాయకుడైనటువంటి ఈ సమాజ హితం కోరి సమాజ శ్రేయస్సు కోసం పనిచేసినటువంటి కామ్రేడ్ పెంచలయ్య హత్యని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబానికి అన్ని విధాలు కూడా అండదండగా నిలుస్తుంది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.